అందరికీ నమస్కారం. ముప్పై సంవత్సరాల క్రితం లంచం తీసుకుంటూ దొరికిపోయినటువంటి ఒక రెవెన్యూ అధికారికి ఈ రోజు SUPREME COURT ఆ, ఏడాది పాటు శిక్ష విధించింది. రిటైర్ అయిపోయాడు, డెబ్బై సంవత్సరాల వయసు వచ్చింది. కంప్లైంట్ ఇచ్చినటువంటి రైతు ఎవరైతే ఉన్నారో ఆయన చనిపోయారు, కానీ పో కేసు పోలేదు. ఇది ఎక్కడ జరిగింది అంటే కర్ణాటకలో జరిగింది. అయితే ఒక రెవెన్యూ అధికారి ఒక రైతుకు ఒక సర్టిఫికేట్ ఇవ్వడానికి ఐదు వందల లంచం అడిగాడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో. ఆయనేమో పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు, ఏసీబీ కేసులో దొరికిపోయాడు. తర్వాత అతనికి ఆ, కోర్టుల్లో కేసు నడిచింది. కింద కోర్టు నుండి పై కోర్టుకి వెళ్ళాడు. అలాగే ఆ, SUPREME COURTకి వెళ్తే ఈరోజు SUPREME COURT ఫైనలైజ్ చేసింది. ఏజు లేకపోతే వేరో దాన్ని బట్టి వాళ్ళకు వదిలేస్తే, శిక్ష పడకుండా వదిలేస్తే రేపు పొద్దున్న లంచాలనేవి పెరిగిపోతాయన్న ఉద్దేశంతో డెబ్బై సంవత్సరాల అతను రెవెన్యూ అధికారిని తీసుకెళ్ళి ఇప్పుడు జైల్లో పడేశారు. ఏడాది పాటు కఠిన కారాగార శిక్ష పడేస్తారు. హిందూ హిందువుల జైల్లో ఆయన ఉన్నాడు. కంప్లైంట్ ఇచ్చిన రైతు పేరు ఏం పేరంటే రుక్కన్ కా- కుటుంబలే, పంతొమ్మిదో లక్ష్మణ్ రుక్కున్ కుమ్మ కుటుంబలే అనమాట. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ఈ పట్టించాడు ఏసీబీలో. ఈరోజు ఆయనకి ఆయన లేకపోయినా సరే శిక్ష పడింది వన్ ఇయర్ ఈ రెవెన్యూ అధికారికి. ఇలాగా ప్రతి దగ్గర కూడా జరిగితే మనకేమవుతుందంటే భయం అనేటువంటిది ఏర్పడుతుంది. అందుకు నేను ఈ వీడియో పెట్టడం అనేది జరిగింది. జై హింద్, భారత మాతాకి జై.